హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ నైన్టీన్, రచయిత అంజనా గారు. కార్తీక్ వెళ్తుంటే వెళ్దువు గాని మూవీకి వెళ్దాం పదా, టికెట్స్ బుక్ చేశాను కార్తీక్ చెప్తున్నా. వినిపించుకోకుండా అతని మెడ చుట్టూ చెయ్యవేసి కార్తీక్ని విసురుగా కారులోకి తోస్తాడు. కార్తీక్ అసహనంగా, అసలు నీతో ఫ్రెండ్షిప్ వద్దు అని మొర్రో అంటున్నా ఎందుకు నా వెంట పడుతున్నావు అని సూర్య అడిగితే, నువ్వు నా బామ్మర్దివిరా, అందుకే నీ వెంట పడుతున్నా అని సూర్య అనేసరికి కార్తీక్ కోపంగా, నేను నీ బామ్మర్దినా? అసలు నీ ఫ్యామిలీ ఏంటి, నీ ఐడెంటిటీ ఏంటి, ఇవేమీ తెలుసుకోకుండా నీతో ఫ్రెండ్షిప్ చేసి మా అక్కను నీకు కట్టబెడతా అనుకుంటున్నావా? నీ పోరు పడలేక మొన్న కూడా యాక్సిడెంట్ దగ్గర నువ్వు బెదిరిస్తున్నావని వెళ్ళిపోయా. కానీ నీ గురించి ఏం తెలుసు అని నా అక్కని నీ జీవితంలో నీ చేతిలో పెట్టాలి అని కార్తీక్ సూటిగా ప్రశ్నిస్తాడు. సాగర్ నవ్వుతూ, రేయ్ వాడికేం తక్కువ, కోట్లకి ఆస్తుంది, పైగా ఇద్దరే వారసులు, మరి మీ అక్కే కదా పెద్ద కోడలు, అలాంటప్పుడు మహారాణిలా చూసుకుంటారు కదా అని సాగర్ అంటూ ఉంటే కార్తీక్ సాగర్ వైపు గుర్రుగా చూస్తూ, అవునా, అయితే నువ్వు చెప్పు, వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ అమ్మా నాన్న, వీళ్ళ ఇంట్లో వాళ్ళు అందరి గురించి మన ఫ్రెండ్షిప్ ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా నేను మీతో ఎప్పుడూ మీ ఫ్యామిలీ గురించి అడగలేదు కదా, మరి ఇప్పుడు అడుగుతున్నాను అంటే అది కేవలం మా అక్క కోసం మాత్రమే అని కార్తీక్ అనేసరికి సూర్య కోపంగా, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు, నన్ను యాక్సిడెంట్ అయినప్పుడు సేవ్ చేశావని నీతో ఫ్రెండ్షిప్ చేశా, నా ఫ్యామిలీ ఐడెంటిటీ నీకెందుకురా అని సూర్య అరుస్తుంటే కార్తీక్ సూర్య వైపు ఒక చూపు చూసి, ఆడపిల్లను ఇచ్చుకుంటున్నాం, ఆ మాత్రం తెలుసుకోవద్దా అని కార్తీక్ అనేసరికి అబ్బో అని అర్జున్ సాగర్ ఇద్దరూ అంటారు. సూర్య మాత్రం ఇప్పుడు తెలుసుకుని నువ్వు చేసేదేం లేదులే, కానీ ముందు ముందు నీకే తెలుస్తుంది, ముందు మూవీకి వెళ్దాం అని కార్ స్టార్ట్ చేసి పది నిమిషాల్లో సినిమా థియేటర్ ముందు కారు బ్రేక్ వేస్తాడు. కార్తీక్ అసహనంగా, ఛా లేనిపోని హెడ్ఏక్ని తగిలించుకున్నట్టుగా ఉంది అని కార్తీక్ మనసులో తిట్టుకుంటూ వాళ్లతో పాటే థియేటర్లోకి వెళ్తాడు. కొంచెం సేపటికి కార్తీక్ మైండ్ సెట్ అయి మారి ప్రశాంతంగా మూవీ చేస్తూ ఎంజాయ్ చేస్తూ సాయంత్రానికి ఇంటికి చేరుకుంటాడు. కార్తీక్ ఇంటికి వెళ్ళేసరికి సుగుణ గారు, ఏంట్రా కాలేజ్కి వెళ్లకుండా సినిమాలకి తిరుగుతున్నావా అని సుగుణ గారు అరిస్తే, అబ్బా ఆంటీ అదేం లేదు, మీరు నన్ను ఎంక్వైరీ చేయడం మానేయండి, ఇదే అక్కను దగ్గరుండి పంపిస్తారు, ఏంటో నాకు అర్థం కాదు, సరే కానీ అక్కకి ఎలా ఉంది అని కార్తీక్ అడిగితే, తను బాగానే ఉంది, నువ్వు కూడా నాకు బిడ్డలాంటివే అడివేరా, నీ మీద అడగకుండా ఏం చేయమంటావు చెప్పు అని సుగుణ గారు అంటే, తులసి గారు అలా గడ్డి పెట్టు సుగుణ, వీడి అసలు మాట వినట్లేదు అని కార్తీక్ మీద కంప్లైంట్ చేయడంతో, అబ్బో ఇద్దరూ బయలుదేరారండి నన్ను తిట్టడానికి అని రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ లాక్ చేసుకుంటాడు. హాస్పిటల్ నుంచి సుందర గారు ప్రకాష్ గారు వచ్చిన తర్వాత సుగుణ గారు సుందర్ గారు తులసి గారు వాళ్ళకి చెప్పి ఇంటికి వెళ్ళిపోతే అమృత కొంచెం కోలుకుంటుంది. అమృత ఫ్యామిలీ గురించి మీకు అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఇంకా సూర్య వాళ్ళ ఇంట్లో హాల్లో మహాలక్ష్మి గారు ఇంకా మహా మహేంద్ర గారు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. మహాలక్ష్మి గారు మహేంద్ర గారిని చూసి ఈసారి ట్రిప్కి సూర్యని తీసుకుని వెళ్ళండి అని మహాలక్ష్మి గారు చెప్పడంతో మహేంద్ర గారు మహాలక్ష్మి గారి వైపు కోపంగా చూస్తూ, ప్రతిదానికి వాడి ఎందుకు మహాలక్ష్మి, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అని ఆయన అరవడంతో మహాలక్ష్మి గారు ఎందుకు అంత కోపం, మన బిడ్డే కదా అని ఆవిడే అంటుంటే మహేంద్ర గారు కోపంగా చూస్తూ, మన బిడ్డ కాదు, నీ చెల్లెలు కొడుకు, ఇంకా ఎన్నాళ్ళని ఇంట్లో వాళ్ళ అందరికీ తెలిసిన నిజం వాడికి తెలియకుండా చేస్తావు, వాడికి తెలిస్తే మనం ప్రశాంతంగా ఉంటాం కదా, పైగా ఈ ఆస్తి మొత్తం వాడి పేరు మీదే ఉంది, ఆస్తి కోసం వాడిని పెంచుతున్నాము, అది కూడా నీకు తెలుస్తుంది క అని మహేంద్ర గారు అంటుంటే మహాలక్ష్మి గారు బాధగా, తెలుసండి, కానీ నేను వాడిని ఎప్పుడూ ఆస్తి కోసం పెంచలేదు, నా కొడుకుతో సమానంగా పెంచాను అని మహాలక్ష్మి గారు మాట పూర్తి కాకముందే సూర్య అమ్మ అంటూ అక్కడికి వస్తారు. మహేంద్ర గారు సూర్య రావడం చూసి, ఇప్పటి వరకు ఎక్కడ తిరిగి వస్తున్నావు సూర్య అని కొంచెం కోపంగా ప్రశ్నిస్తారు. సూర్య తండ్రి వైపు కంగారుగా చూసి, డాడ్ అది మూవీ అని అంటుంటే మహాలక్ష్మి గారు ఇటు రాకన్నా, మీ డాడీ ఎప్పుడు ఇంతే కదా, చూడండి చిన్నపిల్లలు ఏదో సినిమా చూడాలని ముచ్చటపడి వెళ్తుంటారు, దానికే మీరు ఇంతలా సీరియస్ అవ్వాలా అని మహాలక్ష్మి గారు అనేసరికి మహేంద్ర మహాలక్ష్మి గారి వైపు కోపంగా చూస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతే సూర్య మహాలక్ష్మి గారి ఒడిలో తలపెట్టుకుని, అమ్మా ఇప్పుడు నీకు ఎలా ఉంది అని ఆవిడతో మాటలు చెప్పడం మొదలు పెడతాడు. జానకి గారు రూమ్లో నుంచి బయటికి వచ్చి హాల్లో మహాలక్ష్మి గారు ఇంకా సూర్యాని చూసి విసుగ్గా తన రూమ్లోకి వెళ్ళిపోతే అప్పుడే మయూరి హాల్లోకి వచ్చి, ఏంటత్తయ్యా ఇంకా చిన్నపిల్లాడా ఏంటి బావా ఇప్పటికీ నీ ఒడిలో పడుకుంటున్నాడు అని మయూరి అడిగితే సూర్య మయూరి వైపు కోపంగా చూస్తాడు. సూర్య చూపులకి మయూరి భయంగా చూసి అక్కడి నుంచి నేరుగా జానకి గారి రూంలోకి వెళ్తే జానకి గారు మయూరి వైపు, అబ్బా వచ్చావా, మంచి పని చేశావు, ఇప్పుడే బయటికి వెళ్ళాని అని వెళ్తే అక్కడ తల్లి కొడుకుల సెంటిమెంట్ చూడలేక ఇలా లోపలికి వచ్చా, ఇంతకీ ఎంతవరకు వచ్చింది ఆ సూర్య మీద ప్లాన్ అని జానకి గారు అడుగుతారు. జానకి గారు అడిగిన దానికి మయూరి నీరసంగా బెడ్ మీద కూర్చుని, ఏంటోనే అమ్మమ్మ, అదే చిన్న బావను అయితే చిటికలో నా వలలో వేసుకునేదాన్ని, ఈ సూర్య కనీసం నా వైపు చూడను కూడా చూడట్లేదు, పైగా కాలేజీలో అమ్మాయి ప్రపోజ్ చేస్తే కొట్టాడు తెలుసా అని మయూరే చెప్తుంటే జానకి గారు అసహనంగా, ఈ ఆస్తి మొత్తం వాడి పేరు మీదే ఉంది, ఆ మహాలక్ష్మి అక్క పోతూ పోతూ ఆస్తి వాడి పేరు మీద రాసిపోయింది, కనీసం దీనికి చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు, దీని అక్క ఆస్తి దీనిది అనుకుని అందరం ఇక్కడికి వస్తే ఇది వాడిని వాడికి ప్రేమను పంచుతుంది, కానీ ఆస్తి గురించి పంచుకోవ పట్టించుకోవట్లేదు అని జానకి గారు అంటుంటే, సరే గాని చిన్నబావికి కాల్చే ఎప్పుడు ఇంటికి వస్తాడు అని మయూరి అడుగుతుంది. జానకి గారు ఫోన్ తీసుకొని, రోహన్ ఇంకా ఇంటికి రాలేదేంట్రా, ఎన్ని రోజులకి వస్తావు అని అడిగితే, గ్రానీ నాకు అసలు ఇంటికి రావడమే ఇష్టం లేదు, అది ఆ సూర్య ఉంటున్న ఇంట్లో నీకు తెలుసు కదా, ప్రతిసారి ఫోన్ చేసి నన్ను అడగకు అని రోహన్ విసుగుకునేసరికి, ఏంట్రా మయూరి ఫోన్ చెయ్యమంది అందుకే కాల్ చేశా అని జానకి గారు అనేసరికి, సరే దానికి ఇవ్వు అని జానకి గారు ఫోన్ మయూరికి ఇస్తుంది. ఏంటి మయూరి ఎంతవరకు వచ్చింది నీ లవ్ ట్రాక్ అని రోహన్ ఈవెల్ స్మైల్తో అడిగేసరికి మయూరి అసహనంగా, లవ్వా గివ్వా వాడికి అలాంటివి ఏం పట్టవు, కాలేజీకి వెళ్ళడం, వాళ్ళ అమ్మతో టైం స్పెండ్ చేయడం, ఇది తప్ప ఇంకా వాడికి రెండో ధ్యాసే లేదు అని మయూరి అంటూ ఉంటే, పర్లేదులే నిదానంగా ట్రై చేయి, అంతగా వీలు పడలేదంటే ఏదో ఒకటి చేద్దాం అని రోహన్ మయూరితో కొంచెం సేపు మాట్లాడి కాల్ కట్ చేస్తాడు. మయూరి జానకి గారి వైపు చూసి, అవును అమ్మమ్మ, అసలు మనం ఇక్కడికి ఎలా వచ్చాం అని అడిగితే జానకి గారు మయూరి వైపు ఒకసారి చూసి, ఇప్పుడు నీకెందుకే ఆ డౌట్ అని అడుగుతారు. లేదమ్మమ్మ, ఎప్పుడు అమ్మని అడిగినా నీకెందుకు అని తిడుతుంది, కనీసం నువ్వైనా చెప్పు, నువ్వు వివరం వివరంగా చెప్తే దాన్ని బట్టి నేను మంచి ప్లాన్ వేస్తా కదా అని మయూరి అడిగేసరికి జానకి గారు సరే చెప్తా, కానీ ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకు సరేనా అని జానకి గారు చెప్పడం మొదలు పెడతారు.
జానకి గారి మాటల్లో ఎందుకు నేను చెప్తా మీకు వినండి. జానకి గారు రాఘవేంద్రరావు గారు పల్లెటూరులో పొలం పని చేసుకుంటూ ఉంటారు. ఆవిడకు మహేంద్ర గారు పుట్టిన తర్వాత సుమతి గారు పుడతారు, మయూరి వాళ్ళ అమ్మ. రాఘవేంద్రరావు గారు పేదరికంలో బిడ్డల్ని ఉంచకూడదు అని, వాళ్ళకి మంచి చదువు కల్పించాలి అని మహేంద్ర గారిని చదువు కోసం సిటీలో కాలేజ్లో జాయిన్ చేస్తారు. మహేంద్ర గారు జాయిన్ అయిన కాలేజీలోనే మహాలక్ష్మి గారు జాయిన్ అవ్వడంతో తనను చూసిన తొలి చూపులోనే మహేంద్ర గారు ప్రేమించడం మొదలు పెడతారు. మహాలక్ష్మి గారు వాళ్ళు కూడా మిడిల్ క్లాస్ కావడంతో ఆవిడ ఆయన ప్రేమని తొందరగా యాక్సెప్ట్ చెయ్యడు. అలా వాళ్ళ ప్రేమ రోజులు గడుస్తూ ఉంటే మహాలక్ష్మి గారి ఇంట్లో ఒప్పుకున్న మహేంద్ర వాళ్ళ ఇంట్లో మాత్రం ఆయన ప్రేమని అంగీకరించలేదు. మహాలక్ష్మి గారికి తన తల్లి చిన్నప్పుడే చనిపోవడంతో తండ్రి మహాలక్ష్మి గారిని ఇంకా సింధు గారిని అతని ప్రయాణంలో చూసుకుంటున్నారు. మహాలక్ష్మి గారి కంటే సింధు గారు చాలా అందంగా ఉంటారు. మహాలక్ష్మి గారు కాలేజీకి వెళ్ళి ప్రేమ అని మహేంద్ర గారితో టైం స్పెండ్ చేస్తూ ఉన్న సింధు మాత్రం ఎవరి గురించి పట్టించుకోకుండా తన స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేసి తన తండ్రిని బాగా చూసుకోవాలి అని తన మనసులో బలంగా నాటుకుపోయింది. మహాలక్ష్మి గారు మహేంద్ర గారు వాళ్ళ ప్రేమ గురించి ఇంట్లో చెప్తే ఆయన ముందు ఒప్పుకోకపోయినా తర్వాత మహాలక్ష్మి ప్రేమకి విలువ ఇచ్చి ఒప్పుకుంటారు. మహేంద్ర గారి ప్రేమ గురించి ఆయన తల్లిదండ్రితో చెప్తే నీకు వచ్చే కట్నం డబ్బులతోనే చెల్లి పెళ్లి చెయ్యాలి, అది నీ మైండ్లో పెట్టుకొని ప్రేమదోమ అని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మర్యాదగా ఉండదు అని రాఘవేంద్ర గారు వార్నింగ్ ఇవ్వడంతో మహేంద్ర గారు ఎవ్వరికీ తెలియకుండా మహాలక్ష్మి గారి మెడలో తాళి కడతారు. అలా రోజులు గడుస్తూ వాళ్ళ చదువులు కంప్లీట్ అయిపోయాక వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ జీవితంతో అక్కడే గడిచిపోతుంది. ఊరిలో మాత్రం సుమతి గారికి ఉన్న దాంట్లోనే పెళ్లి చేసి కొడుకు గురించి తెలుసుకొని జానకి గారు బాధపడుతూ ఉంటే మహేంద్ర గారు ఆవిడ బాధ చూడలేక బిడ్డల్ని కట్ కంటాం కానీ వాళ్ళ రాతల్ని మనం కనలేం కదా అని ఆయన చెప్తుంటే ఆవిడ అదే బాధలో కూ కూరుకుపోతుంది. సింధు గారి చదివే కాలేజీలోనే సత్యానంద్ గారు చదువుతారు. సత్యానంద్ గారికి సింధు గారు అంటే పంచప్రాణాలు. ఆ విషయం ఆవిడికి చెప్పినా ఆవిడ నాకు ఇలాంటివన్నీ ఇష్టం లేదు, మా నాన్నని నాకు ఉన్న దాంట్లోనే బాగా చూసుకోవాలి, నాకు ప్రేమ మీద నమ్మకం లేదు, నేను చదువుకొని ఉద్యోగం చెయ్యాలి అని ఆవిడ అంటుంటే సత్యానంద గారు మీకు ఉద్యోగం చెయ్యవలసిన అవసరం ఏంటి సింధు, మనకి కోట్ల ఆస్తి ఉంది, ప్లీజ్ నా ప్రేమని కాదనకు. చిన్నప్పుడే తండ్రి చనిపోయారు, అమ్మ ఒక్కతే ఉంది, నిన్ను మా అమ్మలా చూసుకుంటాను ప్లీజ్ అని ఆయన బ్రతిమలాడుతూ ఉంటే మీరు మా నాన్నతో మాట్లాడండి అని సింధు ఒక్క మాటతో తేల్చి చెప్పేస్తుంది. సత్యానంద గారు మరుసటి రోజే తల్లిని తీసుకొని సింధు వాళ్ళ ఇంటికి వచ్చి సింధు వాళ్ళ నాన్నగారితో, నేను మీ అమ్మాయిని ప్రాణంగా ప్రేమిస్తున్నాను, మా గురించి కావాలంటే మీరు నలుగురు దగ్గర కనుక్కోండి, డబ్బుకి కొదవలేదు, మీ అమ్మాయిని మా కంటికి రెప్పలా చూసుకుంటాను అని ఆయన చెప్పడంతో ఒక తండ్రిగా ఆయనకి కూడా పెద్ద కూతురి బాధ్యత తీరిపోవడంతో చిన్న కూతురిని కూడా ఒక అయ్య చేతిలో పెడితే తన జీవితం ప్రశాంతంగా ఉంటుంది అని అనిపించి సరే బాబు అని ఆయన చెప్పడంతో సత్యానంద్ సంతోషంగా సింధు వైపు చూస్తాడు. సింధు గారికి కూడా సత్యానంద్ అంటే ఇష్టం ఉన్నా తను అనుకున్నది జరగాలి అని తన ప్రేమని ఎవరికీ చెప్పదు. అలా వాళ్ళు పెళ్ళి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇదంతా చూసిన మహేంద్ర మాత్రం కోపంగా రగిలిపోతాడు. మహాలక్ష్మి గారు మహేంద్ర వైపు చూసి, ఏమైంది మహేంద్ర, సడన్గా అలా అయిపోయావ్ అని అడిగితే, ఏం లేదు, నాకు ఇక్కడ కొంచెం అనీజింగ్ అనేజీగా ఉంది, వెళ్ళిపోదామా అని మహేంద్ర గారు అనేసరికి మహాలక్ష్మి గారు కూడా పెళ్లిలో నుంచి వెళ్ళిపోతారు. సత్యానంద్ వాళ్ళ అమ్మగారు సింధును చూసి కన్న బిడ్డలా చూసుకుంటూ ఉంటారు. సత్యానంద్ తండ్రిని కూడా వచ్చి మాతో పాటు ఉంచండి మావయ్య అని అడిగితే, లేదు బాబు, కూతురు సంతోషంగా ఉంటే అదే చాలు, నేను మీ మీద ఆధారపడి బ్రతకను అని ఆయన చెప్పి కూతురి బాధ్యతను వాళ్లకు అప్పగించి ఇంటికి చేరుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉండగా సత్యానంద్ గారు సింధు మీద స్టార్ట్ చేసిన బిజినెస్ నెంబర్ వన్ పొజిషన్లోకి రావడంతో అదే సంతోషంలో ఉన్న సత్యానంద్ గారి సంతోషాన్ని మరింత రెట్టింపు చేయటానికి సింధు గారు శుభవార్త చెప్తారు. సింధు గారు శుభవార్త చెప్పడంతో సత్యానంద గారి ఆనందానికి అవధులు లేవు. సత్యానంద గారు సంతోషంగా అమ్మ అని జగదీశ్వరి గారిని పిలిచి ఇంట్లో పనివాళ్ళ అందరికీ బోనస్తో పాటు రెండు నెలల జీవితం ఎక్స్ట్రా ఇవ్వండి అని ఆవిడకు చెప్పడంతో ఆవిడ కూడా సంతోషంగా తనకి వారసుడు వస్తున్నాడు అని అందరికీ చెప్పుకుంటూ సింధుని కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకుంటున్నారు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. స్టోరీ ముందుగా నేను డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరైనా మెంబర్షిప్ తీసుకోవాలి అనుకుంటే ప్లీజ్ తీసుకోండి. వాళ్ళు ముందుగానే నేను అప్లోడ్ చేసిన స్టోరీసు చూడవచ్చు.